మనం ప్రధానంగా కూడా ఈరోజు చర్చించుకుందాం. నిజంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏం జరుగుతుంది, ఈ విషయానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీని ఆదుకునే వారు ఎవరు, బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలిచేదెవరు, లేదా బీఆర్ఎస్ పార్టీ మునిగిపోయే నావవుతుందా, లేకపోతే మరొకసారి తన ప్రస్థానాన్ని తన వ్యూహాన్ని మార్చుకొని ప్రజల వైపు అతి వేగంగా వస్తుందా? ఇదే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక చర్చ. రైట్, ఏం జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కొక్కరుగా కూడా కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు లేదా బీజేపీ గూటికి చేరడం, ఇలా రకరకాలుగా కూడా పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించి ఒక్కొక్కరిగా కూడా పార్టీలో మారుతున్న తరుణాన్ని ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చూస్తున్నాం. సరే, నిజానికి ఏం జరిగింది? ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి నేతలు క్యూ కట్టడం సర్వసాధారణంగా మారుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇది ఒక్కసారి మనం మాట్లాడుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలలో ప్రధానంగా కూడా తెలుగుదేశం పార్టీ కింద చాలామంది, అంటే ఎన్టీఆర్ హయాంలో కావచ్చు లేదా చంద్రబాబు ఆధ్వర్యంలో కావచ్చు, చాలామంది నేతలు పుట్టుకొచ్చి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో తనకంటూ వారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అంటే ఆల్మోస్ట్ ఒక శిక్షణా తరగతులు లేకపోతే వాళ్ళందరికీ రాజకీయంగా మాత్రం ఓనమాలు నేర్పి రాజకీయాన్ని, రాజకీయ భవిష్యత్తును ప్రసాదించింది తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి. ఆ తర్వాత అంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నిరంతరాయంగా విరామం లేకుండా జరిగిన ఒక తెలంగాణ మహోద్యమానికి సంబంధించి చాలామంది పుట్టుకొచ్చారు. చాలామంది నేతలు కూడా ప్రజల్లోకి వెళ్ళిన పరిస్థితి. కొందరు ఉద్యమ విద్యార్థి నేతలైతే మరికొంతమంది రాజకీయ నేతలు, అంటే ఇతర పార్టీల నుంచి బీఆర్ఎస్లోకి చేరిన వారే. అయితే ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీకి దెబ్బ మీద దెబ్బ, కోలుకోలేని దెబ్బ, చూడడానికి వినడానికి కనీసం అర్థం కాని పరిస్థితులలో, దిక్కుతోచిన స్థితులలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. క్వశ్చన్ మార్క్ ఎందుకు పెడుతున్నా అంటే, కేసీఆర్ అనే ఒక వ్యక్తి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేసిన తప్పేంటంటే, తనకంటూ ఒక ఏదైతే బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటి నుంచి తన వెంట నడిచిన వాళ్ళందరినీ బయటికి సాగనంపడం, దాంతోపాటుగా చాలామంది కూడా తన వెంట నడిచిన వాళ్ళే కల్వకుంట్ల చంద్రశేఖరరావే ముఖ్యమంత్రి ఎందుకు కావాలి, నేనెందుకు ముఖ్యమంత్రి కాకూడదు అంటూ చాలామంది అహంభావానికి వెళ్ళడం, దాంతోపాటు ఆ పార్టీ మీద కుట్ర చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. మీ అందరికీ తెలుసో లేదో, బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలోనే రెండు వేల పద్దెనిమిదిలోనే ప్రభుత్వం పడిపోయి వేరే ప్రభుత్వం అధికారంలోకి రావాల్సిన పరిస్థితి ఉండే. దీని మీద ఆల్రెడీ అప్పటికే ఫోకస్ పెట్టిళ్ళు ఏక్నాథ్ షిండేలు కూడా చాలామంది అయిన్లు. కానీ ఏ చాలామంది కూడా ఆలోచనలో పడ్డ పరిస్థితి కనబడింది.
సో అలాంటి పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ అప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బలంగా ఉండడం, ప్రజల్లోకి చొచ్చుకు వెళ్తున్న తరుణం కనబడింది. సో ఇప్పుడు టీడీపీ నుండి వచ్చిన బెల్ట్ అంతా ఇయో బీఆర్ఎస్లోకి వచ్చింది. బీఆర్ఎస్ నుండి ఎటువైపు పోతున్నది? కాంగ్రెస్ పోతుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. ఎక్కడి నుండి వచ్చింది తన ప్రస్థానం? అది బీఆర్ఎస్ నుండి జెడ్పీటీసీ అయిందా, టీఆర్ఎస్ నుండి జెడ్పీటీసీ అయిందా? కానీ ఓనమాలు నేర్చుకొని తర్వాత తెలుగుదేశం పార్టీ నుండే తన ప్రస్థానాన్ని అయితే మొదలుపెట్టిన పరిస్థితి కనబడుతుంది. సో అందరూ కూడా ఇందులోకి వెళ్ళి, ఎందుకంటే అధికారమే పరమావధిగా, అధికారం లేకపోతే మేము ఉండలేం. ఎందుకు ఉండలేరు అంటే, ఒకటి పదవులకు ఆశపడి అక్రమ సొమ్ముకు ఆశపడ్డోళ్ళు రాజకీయ నాయకులు, క్లారిటీగా చెప్తున్నా, కుండ బద్దలు కొడుతున్నా. రెండోది అవినీతితోని అందలం ఎక్కి ఎక్కడ మా మీద దాడులు జరుగుతాయి అంటే విచారణకు సంబంధించిన దాడులు జరుగుతాయన్న భయం, అంటే వాళ్ళ స్థిర చర ఆస్తులను కాపాడుకోవడానికి ఒక రకమైన వ్యూహంగా చెప్పవచ్చు. ఎందుకంటే విపక్షంలో ఉంటే ఏమీ రాదు. ఇక నేరుగా ఇక మరి ఇప్పుడు లీస్ట్ చూద్దాం, అసలు ఎవరెవరు ఏం జరిగింది, ఈ ఏం కథ అనేది ఒక్కసారి తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా చూడురి. ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు జరుగుతున్న కొన్ని అంశాలు ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే చిత్ర విచిత్రమైన అంశాలు చోటు చేసుకుంటున్నాయి. ఏంటి అంటే ఇక్కడ కె కేశవరావు, కేకే అంటారు ఈయన, బీఆర్ఎస్ పార్టీ జనరల్ సెక్రటరీ. ఈయనకేం తక్కువ అంచనా వేయలే, ఈయనకేం తక్కువ తిండి పెట్టలే, ఈయన ఈయననేం అంటే ఊరికే పుక్యానికి ఏం ఆయనను సాధలే. కేశవరావు అనే వ్యక్తి కేసీఆర్ ఏడగూక్కున్నా కుడి భుజం లెక్క రైట్ సైడ్ కూక్కునేట ఆయన. పార్టీకి జనరల్ సెక్రటరీతో పాటుగా రాజ్యసభకు ఎట్లా అంటే పల్లకిలో పంపించిన పరిస్థితి మనం, పల్లకిలో పెళ్లి కూతురు అంటాం చూడు, అంతకంటే ఇంకా అద్భుతంగా పంపించిండు కేసీఆర్. ఆ తర్వాత జరిగిన పరిస్థితి ఏంటంటే వాళ్ళ కుమార్తె కూడా హైదరాబాద్ మేయర్ పదవినిచ్చిండు. ఆ పదవి విషయంలో జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు, నేనంటే నేనంటూ పోటీ పడ్డ వాళ్ళు చాలామంది వచ్చిళ్ళు. అయినప్పటికీ కేసీఆర్ తనకు మిత్రుడే కాబట్టి కేశవరావుకి ఇచ్చిన పరిస్థితి కనబడ్డది. ఇక దానితో పాటుగా మరికొంతమంది నేతలు, వీళ్ళు ఒక్కరు కాదు ఇద్దరు కాదు, దాదాపుగా చాలామంది కూడా పూర్తి స్థాయిలో కూడా పార్టీ మారుతున్నట్టుగా మనకు సమాచారం ఉన్నది. దీంట్లో ఎవరెవరు అంటే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితోని బీఆర్ఎస్ నేత అంటే కె కేశవరావు భేటీ అవ్వడం, ఇప్పటికే ఆయన కూతురు జిహెచ్ఎంసీ మేయర్గా విజయలక్ష్మి కాంగ్రెస్లో ఆ చేరుతున్నట్లు ప్రకటించిన అంది తెలిసిందే. అయితే త్వరలోనే తండ్రి కూతుర్లు అందరూ కూడా ఈ వాళ్ళ కుటుంబం మొత్తం పార్టీకి జాయిన్ అయ్యే అవకాశాలు ఉంది అంటూ కూడా మరో అంశాన్ని చూసినాం.
ఇక దీనితో పాటుగా ఇంకొక అంశం, ఎవరు అల్లోల ఇంద్రకరణ్, వారితో పాటుగా ఇంకో ఇద్దరు ముగ్గురు ఎవరు అల్లోల నిర్మల్ మాజీ ఎమ్మెల్యే ఇంద్రకరణ్ రెడ్డి మాజీ మంత్రి ఆయనే, ఆయనతో పాటు పార్టీ వీడుతున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే గడ్డం అరవింద్ రెడ్డి సైతం కారు దిగేందుకు సిద్ధమవుతున్నారు. కేశవరావుతో పాటు ఇంద్రకరణ్ రెడ్డి, ఈయనతో పాటు మంచిర్యాలకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే అరవింద్. అంటే మాకు అధికారం ఉంటే మీ పక్కన ఉంటాం, అధికారం లేకపోతే మీ పక్కన ఉండం. ఎందుకంటే మాకు అవినీతి సొమ్ము కావాలి, పదవులు కావాలి, మా రక్షణ మాకు కావాలి, కాబట్టి మేము ప్రజల పక్షాన ఉంటున్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం అంటే అది ఒక మూర్ఖత్వమైన ఆలోచన. తెలంగాణ ప్రజలారా దయచేసి ఆలోచించండి. ఇక్కడ జరిగే విషయం ఏంటంటే కేవలం తమ తమ స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే పార్టీల యొక్క కండువ మారుతున్నది, పదవుల కోసం పార్టీ మారుతుంది. అయితే దీంట్లో ఒక రకమైన వ్యూహం కూడా ఉంది. దాని పేరే నేను చెప్పిన కదా పద్మ వ్యూహం అని చెప్పిన. రేవంత్ రెడ్డి చాలా క్లారిటీగా ఉంటాడు, ఆయన వ్యూహాలు వేరుంటాయి, ఆయన కథే వేరుంటుంది, ఆయన వ్యవస్థే వేరుంటుంది, ఆయనకు సంబంధించిన టీమే వేరుంటుంది. ఆ వ్యవస్థలో ఎవరైనా అడుగు పెట్టాలన్నా, ఆ వ్యవస్థలోకి ఎవరైనా వెళ్ళాలంటే తన అనుమతి లేకుండా ఆ వ్యవస్థలో అడుగు పెడితే అగ్నిగుండంలో భస్మమైనట్టుగానే జరుగుతుంది. అయితే ఇంకొక విషయం కూడా బయటకు వస్తుంది. కాంగ్రెస్లోకి కడియం శ్రీహరి అంటూ ఒక చర్చ వస్తున్నది. కా కడియం శ్రీహరికి సంబంధించి ఏంది అంటే ఈయన పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కండువా కూడా కప్పుకోబోతున్నాడు, వరంగల్ ఎంపీ అభ్యర్థిగా కూడా పోటీ చేసే అవకాశాలు ఉన్నదనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. దాంతోపాటు నిన్న వాళ్ళ కూతురు ఎవరు కడియం కావ్య చాలా సింపుల్గా ఒకసారి చూడు ఏమని పెట్టింది అంటే, హనుమకొండ ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి బారాస అధ్యక్షులు హైదరాబాద్ ఆర్య మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు జరిగే లోక్సభ ఎన్నికలలో వరంగల్ లోక్సభ స్థానం నుంచి భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు. గత కొన్ని రోజులుగా పార్టీ నాయకత్వంపై మీడియాలో వస్తున్న అవినీతి, మీడియా మీడియా ఎవరి చేతులు ఉన్నది? కడియం కావ్య గారికి పాపం తెలియదేమో, చెప్తున్నా వినండి. మీడియా ఎవరి చేతిలో ఉంది? మీడియాలో వచ్చిన వార్తలన్నీ నిజాలా? పోనీ అన్ని అబద్ధాలా? మీడియాలో ఎట్లా నడుస్తున్నాయి ఇవాళ రేపు? జర్నలిజం ఎట్లున్నది? నిజాయితీగా మాట్లాడినోనికి ఈ కాలంలో నేను చెప్తున్న బువ్వ కూడా దొరుకుతలేదు, అలాంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ ప్యాకేజ్ స్టార్లు. వాళ్ళు ఏంది కేసీఆర్ లేకపోతే భారతీయ జనతా పార్టీ మీద వరుస కథనాలు రాయిర్రి అంటే రాస్తారు వాళ్ళు. అది ప్రభుత్వ మీడియా అంటాం దాన్ని. ప్రభుత్వ మీడియా అనక అనడం కంటే పార్టీ మీడియా అంటే బాగుంటుంది. అవినీతి, భూ కబ్జాలు, ఫోన్ ట్యాంపరింగ్ వంటి వ్యవహారాలు మరియు లిక్కర్ స్కామ్ లాంటి విషయాలు పార్టీ ప్రతిష్టను దిగజార్చాయి. అయితే ఇవన్నీ ముందు కనవలేదా?
మీ అయ్యా పదవిలో ఉన్నప్పుడు ఇవన్నీ మీ అయ్యకు తెలియదా? కడియం శ్రీహరికి మీ అయ్యకు తెలియదా ఇవన్నీ? తాను పార్టీలో ఉన్నప్పుడు ఇవన్నీ తెలియదా అంటున్నా. ఏంది అవినీతి జరిగినట్టు మీ అయ్యకు తెలియదా? లేకపోతే ఉంటే మీ అయ్యనే బయట పెట్టమని రాదు. భూ భూ కబ్జాలు ఉన్నాయో లేదో బయట పెట్టని రాదు. దాంతోపాటు ఫోన్ ట్యాంపరింగ్, అది రేపో మాపో బట్టబయలు అవుతుంది. అలా దొంగ ఎవడున్నా, బద్మాషి ఎవడున్నా, మంచోడున్నా, చెడ్డోడున్నా అది బయటపడాల్సిందే. దాంతోపాటు పార్టీ ప్రతిష్టత, లిక్కర్ స్కామ్కి సంబంధించి లిక్కర్ స్కామ్ రెండు వేల ఇరవై రెండు నుండి ఉన్నది. ఎందుకు అంటే కడియం కావ్య అనే టైమే పాపం పార్టీ పిలిచిచ్చింది, ఆరు రమేష్కి ఇచ్చే సీట్ అది. కావాలని లొల్లిపెట్టి గుంజి బజార్కి ఇచ్చి అలా పార్టీ ఏదో స్కూలుకు గాక నేను అత్తలేని ఈరోజు లీవ్ లెటర్ పెడతాను చూడు, శ్రీతో గౌరవనీయులైన ప్రిన్సిపల్ గారికి నేను కా స్కూల్కు రాకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వర్షం కొట్టింది, బురద వచ్చింది, ఆ బురదకు సంబంధించి నీళ్ళు వచ్చినాయి, దానివల్ల నా చెప్పులు, పాయింటు, డ్రెస్సు, బుక్కులు అనేది తడుస్తున్నాయి, అందుకోసమే నేను రాలేకపోతున్నాను. మీ బడిని తీసుకొచ్చి హైవే పక్కనే కట్టండి, అప్పుడు రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి నేను వస్తా, అప్పుడు ఏది జరిగే ఏం జరగదు కాబట్టి నేను వస్తా అన్నట్టున్నది కడియం కావ్య లెటర్. నిన్న రాత్రి పదిన్నరకేమో చూసిన దీన్ని. చూసినాక మొట్టమొదటిసారి ఈ లెటర్ చదివినాక చిరాకేసింది ఫస్ట్. వీళ్ళు ఇందులో పొందుపరిచిన అంశాలు, కడియం కావ్య అనేటామె ఎవరికి తెలియదు. కడియం శ్రీహరి అంటే మాజీ మినిస్టర్, అనేక రకాల అనేక రకాల పదవులు చేసింది కాబట్టి ఆయనకు తెలుసు. ఎవరికి తెలియని వ్యక్తిని తీసుకొచ్చి కేసీఆర్ పదవి ఇస్తే ఆఖరికి ఆరూరు రమేష్కు సంబంధించి ఆడ జోరిక రమేష్, బోడ జిన్నా చాలామంది పోటీ పడతా ఉన్నారు. ఉద్యమకారులందరినీ కాదని చెప్పేసి పార్టీ కోసం మీరు ఏం చేయకున్నా తీసుకొచ్చి మీరేదో ఫౌండేషన్ నడిపిస్తారు. ఇవన్నీ తీసుకొచ్చి మిమ్మల్ని ముందు పెడితే ఈరోజు మీరు రాసిన లేఖలో చాలా చిత్రమైన విచిత్రం. చిన్న బొడ్డోడికి లేఖ చూసి నవ్విండు. ఏం రాసిందో తెలుసా? ఇలా అవినీతి, భూ కబ్జాలు, ఫోన్ ట్యాంపరింగ్ లాంటి వ్యవహారాలు మరియు లిక్కర్ స్కామ్ లాంటి విషయాలు పార్టీ ప్రతిష్టను దిగజార్చాయి. ఇది కడియం కావ్య రాసిన లీవ్ లెటర్. జిల్లాలోని నాయకుల మధ్య సమన్వయం, సహకారం లేకపోవడం, ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరించడం పార్టీని పార్టీకి మరింత నష్టం చేస్తుంది. మరి ఏం చేయాలి? వాళ్ళే ఓడిపోయి ఉన్నారు, ఒక్కొక్కరు కోట్ల రూపాయలు పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ బ్రతికేందో వాళ్ళకే తెలియదు. ఓ పక్కన వాళ్ళకి ఆస్తులను ఎట్లా కాపాడుకోవాలి, ఏ రకంగా వచ్చి ఇబ్బంది పెడతారు, ఎట్లెట్లా భయపెడతారు, ఎవరిని లొల్లి వానికే ఉన్నది. ఈ పరిస్థితులలో నేను పోటీ నుంచి విరమించుకోవాలని నిర్ణయించుకున్నాను. గౌరవ కేసీఆర్ గారు, పార్టీ నాయకత్వం, భారత కార్యకర్త నన్ను మన్నించవలసిందిగా కోరుతాను. ఎందుకు మన్నించాలి నేను? ఇట్లు కడియం కావ్య ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఇది లీవ్ లెటర్ రాసిందండి. లీవ్ లెటర్ రాసి పూర్తి స్థాయిలో కేసీఆర్కు పంపించారు. గింత అన్యాయంగా ఎవరన్నా లీవ్ లెటర్ రాస్తారా?
ఇక కేశవరావును ఆయన ఇంద్రకరణ్ రెడ్డి, అరవింద్ వీళ్ళందరూ కడియం కావ్య, కడియం శ్రీహరి కూడా కాంగ్రెస్కు పోతాడు, కాంగ్రెస్ కండవ కప్పుకుంటాడట, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. దానికి వీళ్ళందరికీ ఏం చేసిండంటే కౌంటర్ అటా కౌంటర్ అటాకు కేటీఆర్ ఇచ్చిండు. కేటీఆర్ ఏం రాసిండంటే, శూన్యం నుంచి సునామీ సృష్టించి అసాధ్యం అనుకున్న తెలంగాణ రాష్ట్రాన్నే సాధించిన దిశశాలి మన కేసీఆర్. ఒక్కడిగా బయలుదేరి లక్షలాది మంది సైన్యాన్ని తయారు చేసి ఎన్నో అవమానాలు, ద్రోహాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నింటినీ ఛేదించిన ధీరత్వం కేసీఆర్. అలాంటి ధీరుణ్ణి కొన్ని ఏంది కప్పట్ల దాట్లు, ద్రోహపు ఎత్తుగడలతో దెబ్బతీయాలనే రాజకీయ బేహేరులకు తెలంగాణ ప్రజలే జవాబు చెప్తారు. ప్రజా ఆశీర్వాదం మద్దతుతో పద్నాలుగేండ్లు పోరాడి ఉద్యమ పార్టీగా తెలంగాణ సాధించి తెచ్చుకున్న తెలంగాణ దశను దిశను మార్చి కోట్లాది మంది జీవితాలలో వెలుగు నింపిన కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని ప్రజలే గుండెలలో పెట్టుకుని కాపాడుకుంటారు. నికార్సైన కొత్త తరం నాయకత్వం తయారు చేస్తాం, పోరాట పందంలో కదం తొక్కుతాం. ఇది కేటీఆర్ రాసింది. ఇది చూసినాక ఇంకా నాకు బాధ అనిపించింది. ఒక రాజకీయ పార్టీకి సంబంధించి పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు కనీసం కూడా కార్యకర్తను కూడా పట్టించుకోలేని పరిస్థితులలో, దానితో పాటుగా కనీసం పార్టీ కార్యకర్తలను కూడా పట్టించుకోలేని పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు సంబంధించి కార్యకర్తల కష్టాలను కూడా వినలేని పరిస్థితులలో ఉంది. ఈరోజు శూన్యం నుంచి ఏముంటుంది లొట్టపీసురు, పొద్దుగల మళ్ళా అధికారంలోకి వస్తా అంటే గొర్రెలకు వస్తారు, గొర్రెల మంద కంటే అధ్వానం వస్తారు. తెలంగాణ ఉద్యమంలో ఉన్న వారికి మంత్రి పదవులు ఎడవాయే, తెలంగాణ ఉద్యమం నుంచి నడిచిన వారికి ఎక్కడ అవకాశాలు ఇచ్చిళ్ళు, ఏ కార్పొరేషన్లు ఇచ్చిళ్ళు, ఏ ఎమ్మెల్సీలు ఇచ్చిళ్ళు, ఎన్ని ఎమ్మెల్యే పదవులు ఇచ్చిళ్ళు, ఎంతమంది ఎంపీలుగా పోటీ చేసిళ్ళు. ఒకసారి ఇదంతా ఆత్మవిమర్శన చేసుకోవాలి. మన కోసం నడిచేవాడు ఒక్కడే ఉంటాడు, వాడు మనస్ఫూర్తిగా ఉంటాడు. అలాంటి పరిస్థితులలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రాసిన లేఖ ఏదైనా కావచ్చు, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం రావచ్చు, ఉద్యమంలో పోరాటం చేసిళ్ళు. కానీ ఇక్కడ రాజకీయం అనేది రజకర్ణ గోకర్ణ విలువిద్యలో నేర్చిన ఒక ఊసరవెల్లి లాంటి రాజకీయాన్ని తెలుసుకోలేకపోయారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు. ఇది క్లియర్ కట్. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ పతనమా, లేదా బీఆర్ఎస్ పార్టీ పునర్జన్మనా, లేదా పిఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి భవిష్యత్తు క్వశ్చన్ మార్కుగా కార్యకర్తలతో పాటు అందరికీ మారిపోయింది. దాంట్లో ఒక లాస్ట్ డైలాగ్ ఉంటుంది, ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీని ప్రజలే కడుపులో పెట్టుకుని మంచిగా చూసుకుంటారు, కాపాడుకుంటారు అన్నారు. కానీ నిజంగా చెప్పాలంటే ఏ రాజకీయ నాయకుడికి ఏ అర్ధరాత్రి ఏ ఫోన్ వస్తుందో, తెల్లారితే ఏ దాడులు జరుగుతాయో, తెల్లారితే మళ్ళీ ఏ ఇబ్బందులు పెడతారో అన్న భయంతో చాలామంది పార్టీ కండువాలు మారుస్తున్నారు అనేది నిజం. సరే, మొత్తానికి వీళ్ళందరూ పార్టీ మారుతున్నారు. వంద రోజులలో ఏమన్నా పీకి పొడిచింది ఉన్నదా అంటే గుండు సున్నా.
వంద రోజుల పాలనలో తెలంగాణలో అద్భుతం ఏమన్నా జరిగిందంటే ఏం జరగలే. ఆరు గ్యారంటీలు అటకెక్కినాయి, పదమూడు అంశాలు ఆరాహరా గోవింద అన్నట్టు వెళ్ళిపోయినాయి. మరి వీళ్ళు ఏమన్నా చేసిల్లా అంటే లేదు. సరే పోనీ బీజేపీకి వెళ్ళన్నా ఒక అర్థం ఉంటుంది. ఎందుకు అంటే భారతీయ జనతా పార్టీ సెంట్రల్కు సంబంధించి ఇప్పటికీ మోడీ ప్రభంజనం కొనసాగుతుంది. మోడీ ప్రభంజనం కొనసాగుతున్న తరుణంలో అక్కడికి వెళ్ళిలా అంటే అది ఒక అర్థం పర్థం ఉంటుంది. ఈయన రేవంత్ రెడ్డి పీఠమే ఉంటుందో లేదో తెలియని పరిస్థితులలో పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణలో ఏదైనా జరగవచ్చు, ఏమైనా కావచ్చు అనే విషయం తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు. సో ఇలాంటి పరిస్థితులలో ఇంత జరుగుతూ ఉంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జరుగుతున్నది. ఇక దాంతోపాటుగా చాలా అంశాలు ఉన్నాయి. రేపు రేపు ఏదైనా జరగవచ్చు. మొత్తానికి టీడీపీ బ్యాచ్ మాత్రం ఏంది బీఆర్ఎస్ పార్టీని వీడుతున్న తరుణం అయితే కనబడుతుంది. ఇక దానికి సంబంధించిన అంశాన్ని మనం చూస్తాం. ఇక ప్రధానంగా కూడా